హాయ్ ఫ్రెండ్స్, టుడే మన రెసిపీ atukula mixture. ఈ అటుకుల మిక్చర్ని లాంగ్ టైం స్నాక్స్ అయినా లేదంటే ఏదైనా జర్నీ చేసేటప్పుడు బెస్ట్ ఆప్షన్ అన్నమాట. ఈ టేస్టీ అండ్ ఈజీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. Welcome back to our channel Telangana food corner. So ఈ atukula mixture ప్రిపేర్ చేయడం కోసం అని చెప్పేసి నేను 250 గ్రామ్స్ వరకు ఈ పేపర్ అటుకుల్ని యూస్ చేస్తున్నాను. వీటిని ఒకసారి జల్లించి తీసుకొని పక్కన పెట్టేసేయండి. అలాగే వేరొక కడాయి తీసుకొని చేతులతో ఈ అటుకులను టాస్ చేసుకుంటూ యాడ్ చేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ మిగిలిన విరిగిన అటుకుల్ని పక్కన పడేసేయండి. ఇప్పుడు గరిటెతో కలుపుకుంటూ అటుకుల్ని మాడనివ్వకుండా ఇలాగ రంగు మారి అటుకులు కాస్త క్రిస్పీ అయ్యేంత వరకు ఈ అటుకుల్ని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలాగ చేతులతో పట్టుకుంటే క్రిస్పీగా విరగాలన్నమాట. ఇలాగ విరిగిన తర్వాత ఈ అటుకుల్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు వేరొక కడాయి తీసుకొని అందులో 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ని హీట్ చేసుకోండి. పోపు ప్రిపేర్ చేయడం కోసం అని చెప్పేసి ఇందులో నేను 250 గ్రామ్స్ వరకు అటుకుల్ని తీసుకున్నాను. అందులో 50 గ్రామ్స్ వరకు పల్లీలను యాడ్ చేస్తున్నాను. మీరు పల్లీలు ఇంకా ఎక్కువగా ఇష్టపడిన వారైతే ఇందులో మరింత 20 గ్రామ్స్ అయినా 10 గ్రామ్స్ అయినా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక 20 గ్రామ్స్ వరకు పుట్నాల పప్పుని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేస్తున్నాను. పుట్నాల పప్పు రంగు మారేంత వరకు ఫ్రై చేయవని అవసరం లేదండి, ఎందుకంటే రంగు మారితే చేదొచ్చేస్తుంది కాబట్టి పుట్నాల పప్పు కాస్త మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ అటుకుల మిక్చర్లోకి యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ అటుకుల మిక్చర్లోకి ఈ పుట్నాల పప్పు, పల్లీలు చాలా టేస్ట్ని ఇస్తాయండి. ఇవి తప్పకుండా యాడ్ చేసుకోండి. అలాగే 8 నుంచి 9 పచ్చిమిరపకాయలను ఇలాగా మధ్యలో కట్ చేసుకొని పొడవుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. మీ టేస్ట్ అండ్ స్పైసెస్ని బట్టి ఈ పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోండి. మీరు ఎక్కువగా స్పైసెస్ని ఇష్టపడుతున్నట్లయితే మరొక 5-6 పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఈ కరివేపాకు ఎక్కువ మాడకుండా క్రిస్పీగా అయ్యేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కరివేపాకు పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎక్కువ మాడితేనేంటంటే చేదు వచ్చేస్తుంది అనమాట. సో అది చూసుకుంటూ ఈ కరివేపాకు పచ్చిమిర్చిలను కూడా ఫ్రై చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ అటుకుల మిక్చర్లోకి యాడ్ చేసుకొని, అలాగే అదే కడాయిలోకి ఒక 10 నుంచి 12 ఎండుమిర్చి, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకోండి. అలాగే ఇందులో 15 నుంచి 20 జీడిపప్పు పలుకుల్ని కూడా యాడ్ చేసుకోండి. మీ దగ్గర జీడిపప్పు పలుకులు లేనట్లయితే స్కిప్ చేసైనా సరే ఈ atukula mixtureని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అలాగే స్టవ్ని కట్టేసి 1 టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. స్టవ్ ఆన్లో ఉంటే ఏంటంటే చేదొచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఈ పోపుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ అటుకుల మిక్చర్లోకి యాడ్ చేసుకోండి. ఈ పోపు కాస్త చల్లారిపోయిన తర్వాత ఇలాగ చేతులతోనైనా లేదంటే గరిటెతోనైనా కలుపుకుంటూ మనం టాస్ చేసుకుంటూ ఈ పసుపు అంతా కూడా ఈ అటుకుల మిక్చర్కి బాగా కలిపేంత వరకు ఇలాగ స్లోగా టాస్ చేసుకుంటూ కలిపేసుకోండి. లేదంటే అటుకులు విరిగినట్లయితే మనం చూడ్డానికైనా ఎక్కువ రోజు నిల్వ ఉంచుకోవడానికైనా పొడి పొడిలా అవుతుందన్నమాట. సో జాగ్రత్తగా ఇలాగ మెల్లగా రెండు చేతులు వేళ్లతో ఇలాగ పసుపు పోపు అంతా కూడా అటుకులకి బాగా కలిపేంత వరకు కలిపేసి ఉంచుకోండి. ఇలాగా ఈ సింపుల్ స్టెప్స్తో ఈ అటుకుల మిక్చర్ని ప్రిపేర్ చేసుకొని చూడండి. చాలా హెల్తీగా పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ అటుకుల్ని మనం లాంగ్ జర్నీ టైంలోనైనా లేదంటే పిల్లలకి లాంగ్ టైం అంటే ఎక్కువ నెల రోజులు నిలువ ఉండే స్నాక్ ఏదైనా ప్రిపేర్ చేయాలంటే బెస్ట్ ఆప్షన్ అన్నమాట. ఇలాగ ఈ అటుకుల్ని ప్రిపేర్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, ఈ అటుకుల్ని ఇలాగా ఎయిర్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు చాలా హెల్తీగా తినేయొచ్చు అన్నమాట. So subscribe my channel.